భూమిని నమ్ముకున్నోడు చెడిపోయినోడే వాడు లేడు. ఎందుకంటే నిర్వాసితుల ప్రాబ్లం నాకు ఎందుకు నాకు హృదయానికి సంబంధించింది ఏంటంటే, నేను 45 సంవత్సరాల కింద బాధుతుంది. ఈరోజు ప్రభుత్వాలు ఎట్లయిపోయినాయంటే వాళ్లకు భూమి అనేది డెవలప్మెంట్కి అవసరం, కానీ భూమి అనేది ప్రతి ప్రభుత్వానికి ప్రజల భూమి, ముఖ్యంగా పేదల భూమి వాళ్ళకు ఒక వ్యాపారానికి మార్గం అయిపోయింది. ఇప్పుడు కాదు, నేను ఎంపీగా ఉన్నప్పుడు కొట్లాడినా, సొంత పార్టీలో ఉన్నప్పుడు కొట్లాడినా, తర్వాత కొట్లాడినా, ఎప్పుడైనా భూ నిర్వాసితుడు ఉంటే మొదటి లబ్ధి భూ నిర్వాసితుడికి దక్కాలి, తర్వాతనే వేరే వాళ్ళకి దక్కాలి. ఫస్ట్ భూ నిర్వాసితుడు లాభపడాలి, తర్వాత వేరే వాళ్ళు లాభపడాలి. ఈరోజు పరిస్థితి ఏంటంటే, మీ వెలిమినేడు గ్రామంలో ఏం ప్రాజెక్ట్ వస్తుందో తెలియదు. ఇక్కడ మీకు ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఈరోజు భూమి ఎకరానికి ఓ 2 కోట్లు ఉంటుందా, 3 ఉంటుందా? 3 కోట్లు వేసుకుందాం. 3 కోట్లు ఇంటూ 642 ఎంత? 2000 కోట్లు. నువ్వు 2000 కోట్ల భూమిని అప్పనంగా 20 కోట్లు 30 కోట్లు మొఖాన పాడేసి ప్రైవేట్ కంపెనీకి ఇస్తావు. ఇదే పెట్టుబడి మా రైతులు నేను ఒప్పిస్తా, 2000 కోట్ల పెట్టుబడి మాది, నువ్వు 15,000 కోట్ల కోట్లు పెట్టు, అందులో 2000 కోట్ల షేర్ హోల్డర్స్ మేము అవుతాం. నువ్వు ఏరో స్పేస్ తెస్తావా, ఇంటర్నేషనల్ స్పేస్ తెస్తావా, ఇలాన్ మాస్క్ తెస్తావా, బిల్ గేట్స్ తెస్తావా, ఎవరినైనా తీసుకురా, సింపుల్ కదా. నువ్వు పెట్టే ప్రాజెక్ట్లో మాకు ఈరోజు మార్కెట్ ఓపెన్ మార్కెట్ వాల్యూకు షేర్ వాల్యూ నీకు పోయేదేముంది? నిజంగా చూస్తే పాతకాలంలో భూస్వాములు దోపిడీదారులు ఉండే, ఈరోజు ప్రభుత్వాలే భూదోపిడీదారులు అయిపోయింది. చాలా చాలా బాధాకరం. అందుకొరకు ల్యాండ్ అంతే ఉంటుంది, రైతులు పెరుగుతారు. ప్లస్ కొత్త సర్వే చేస్తారు, ఎంజాయ్మెంట్. లావణ్య పట్టా లేదు, గౌటి పట్టా లేదు, పట్టా లేదు, భూమి ఎవరిదుందో వాడు హక్కుదారుడు. మన చరిత్రలోనే చెప్పిండు, 12 సంవత్సరాలు భూమి నీ చేతిలో ఉంటే నువ్వు హక్కుదారు, కరెక్టే కదా. ఇందులో లావణ్య పట్ట ఏంది, అసైన్డ్ ల్యాండ్ ఏంది, పట్టా ల్యాండ్ ఏంది, భూమి భూమి అదేమన్నా సపరేట్గా కలర్ ఉందా? ఇట్లా ఏమైందంటే ఈరోజు ప్రభుత్వాలు ప్రజల, పేద ప్రజలు, చిన్న సన్నకారు రైతుల భూముల్నే టార్గెట్ చేసుకొని పనిచేస్తున్నాయి. మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ప్రతిఘటించి ఏ మార్కెట్ రేట్ ఎంత ఉందో అంత ఇవ్వాలి, అంతకంటే వేరే ఏం లేదు.